సమావేశం జరుగుతూ ఉన్నది. దానికి మీరందరూ వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరి భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. కేంద్రంలో ఉండే బీజేపీ భారత రాజ్యాంగాన్ని మరి రద్దు చేసి దాని స్థానంలో కొత్త రాజ్యాంగాన్ని తీసుకొచ్చే కుట్రలు చేస్తూ ఉన్నదన్నది సుస్పష్టంగా కనిపిస్తున్నది. మరి ఉత్తరాఖండ్లో సిఏఏ, అదేవిధంగా ఎన్పిఆర్, ఇవన్నీ కూడా ఆల్రెడీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఇవన్నీ కూడా ఆల్రెడీ అమల్లోకి వస్తున్నాయి. ఎలక్షన్ కమిషనర్ను ఎన్నుకునే విధానంలో కూడా పూర్తిగా నిరంకుశంగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ దేశంలో మైనారిటీలందరి మీద కూడా, క్రైస్తవ మైనారిటీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, బీసీలు కానీ వీళ్ళందరి మీద కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చూసుకుంటే ఐదు వందల ఇరవై ఐదు ప్రార్థనా మందిరాల మీద ఇప్పటి వరకు దాడి జరిగినట్టుగా రికార్డు చెప్తున్నాయి. మరి హిందువులను రక్షిస్తాం అన్న నినాదంతో వచ్చిన భారతీయ జనతా పార్టీ పూర్తిగా హిందువులను మోసం చేస్తూ ఉన్నది. బీసీలలో తొంభై శాతం మంది హిందువులే, కానీ బీసీల జనాభా గణన జనాభా గణన చేయడం కోసం మరి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవడం లేదు. జనాభా గణన గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా నరేంద్ర మోడీ గారు, దేశ ప్రధానమంత్రి, దేశాన్ని కులాల పేరిట మతాల పేరిట విభజించకండి అంటున్నారు. మరి ఇదే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఓబీసీ ప్రధానమంత్రి అనే నినాదం పెట్టుకొని ముందరికి వచ్చిండు. ఇలా ఓబీసీల నోట్ల మట్టి కొట్టిండు, ఇది వాస్తవం. సో మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ బీజేపీ గెలిస్తే దేశంలో రాజ్యాంగం పోతుంది, మైనారిటీలందరూ కూడా నిరాశ్రయులైపోతారు, బీసీలకు రావాల్సిన కనీసమైన హక్కులు కూడా రావు, రిజర్వేషన్లు పోతాయి. మరి ముఖ్యంగా మీరు చూస్తూనే ఉన్నారు, ఇవాళ దేశంలో రిజర్వేషన్ల మీద మునుపు ఎన్నడూ లేనంత విధంగా దాడి జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగాలు రోజు రోజుకు క్షీణిస్తున్నాయి. ప్రైవేటు ఉద్యోగాల్లోనేమో ఏ వర్గాలైతే అనాదిగా డబ్బు సంపద తమ గుప్పిట్లో పెట్టుకున్నాయో వాళ్ళే ప్రైవేట్ రంగంలో ఉన్నారు, వాళ్ళ వర్గాలకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నారు. ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్లు ఉంచాలి అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బెహంజీ మాయావతి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. కానీ వాటన్నిటిని తుంగలో దొక్కి ఇవాళ మొత్తం దేశానికే రిజర్వేషన్లు లేకుండా చేద్దామన్న కుట్ర ఇవాళ రాజ్యాంగాన్ని తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి పీఠికలో జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అంటే స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమన్వయం, స్వాతంత్రం అన్న రాజ్యాంగ విలువలు ఏవైతున్నాయో ఆ విలువలకు మరి తూట్లు పొడిచే ప్రయత్నం మనందరి కళ్ళ ముందరే జరుగుతూ ఉన్నది. ఒకవైపు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ వద్దు అని చెప్పి దేశ రాజధానిలో పోరాటం జరుగుతూ ఉన్నది. మరోవైపు రైతన్నలు కనీస మద్దతు ధర ఇవ్వండి, దాని మీద ఒక చట్టం చేయండి అని మరి వీరోచితంగా పోరాడుతూ ఉన్నారు. కానీ మరి వాటి మీద ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇంతవరకు దేశ ప్రధానమంత్రి గత పది సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేదు, ఒక్కరోజు కూడా పెట్టలేదు. మణిపూర్ పూర్తిగా తగలబడిపోతున్నా దాని మీద మాట్లాడలేదు. పక్క దేశాల్లో మరి పాలస్తీనాలో, అదేవిధంగా గాజాలో మరి పాలస్తీనీయులు ఇజ్రాయేలీలు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. వాళ్ళ మీద కూడా మరి ఇక్కడున్న ప్రధానమంత్రి మాట్లాడడం లేదు. దేశంలో జరుగుతున్న ఏ విషయం గురించి కూడా మాట్లాడడం లేదు. సో అందుకొరకే మరి దేశ ప్రజల బాగోగులు పట్టని వ్యక్తులు వీళ్ళందరూ కూడా. సో మరి మొన్ననే చూసినాం, జనవాడలో క్రైస్తవుల మీద జై శ్రీరామ నినాదాలు ఇచ్చుకుంటూ దాడులు చేసిండ్రు. దాని మీద కూడా ఏ నాయకుడు కూడా మాట్లాడతలేడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందంటే రాబోయే రోజుల్లో ఒకవైపు నరేంద్ర మోడీ గారు అంటున్నారు ఈ రామరాజ్యం అంటే అందరి రాజ్యం, రాముడు అందరి దేవుడు అంటున్నాడు, చాలా సంతోషం. కానీ మరి రామరాజ్యం పేరుతోని ఇదే బజరంగ్ దళ్ళు, ఇదే విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఘోరంగా మైనారిటీల మీద దాడి చేస్తూ ఉన్నారు. మరి ఇది రేపు బీజేపీ మళ్ళీ గెలిస్తే మాత్రం ఇదే దాడులు ఇంకా విపరీతంగా బీసీల మీద జరుగుతాయి, ఎస్సీల మీద జరుగుతాయి, ఎస్టీల మీద జరుగుతాయి, మరి ముఖ్యంగా మత మైనారిటీల మీద కూడా జరిగే ప్రమాదం ఉన్నది. అందుకొరకే వీటిని అడ్డుకోవాలని చెప్పేసి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, రాజ్యాంగ విలువలను రక్షించుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మరి పెద్ద ఎత్తున ప్రజల్లోపలికి ఈ ఎలక్షన్ల సార్వత్రిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఈ దేశంలో పోబోతున్నది. మరి ఒకవైపు కాంగ్రెస్ కూడా చిత్తశుద్ధి లేదు రాజ్యాంగాన్ని కాపాడాలన్నది, అదేవిధంగా బీజేపీ అయితే దాన్ని పూర్తిగా మార్చేయాలనుకుంటున్నారు. సో అందుకొరకే మేము ఈ రెండుది కాకుండా మేము ఒంటరిగా మరి బహుజన్ సమాజ్ పార్టీ పోబోతున్నది. సో మరి తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు, మరి నాగర్ కర్నూల్ నియోజకవర్గ ప్రజలు వీళ్ళందరూ కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి రిక్రూట్మెంట్, మరి తెలంగాణ ప్రభుత్వం ఆనాడు మెగా డిఎస్సి అని రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి స్టేట్మెంట్ ఇచ్చిండ్రు ఎప్పుడు ఆపోజిషన్లో ఉన్నప్పుడు. మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల పోస్టులే అడ్వర్టైజ్ చేస్తే ఆనాడు ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని ఇదే రేవంత్ రెడ్డి గారు ట్వీట్లు చేసిండ్రు, పత్రికా ప్రకటనలు ఇచ్చిండ్రు. కానీ మరి ఈయన కూడా వచ్చేసి ఇరవై వేల పోస్టులు ఇవ్వాల్సిన చోట కేవలం పదివేల పదకొండు వేల పోస్టులే ఇచ్చేసి దాన్ని మెగా డిఎస్సి అంటున్నారు. సో ఇది రాంగ్, దయచేసి పోస్టులు పెంచాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. మరి ముఖ్యంగా బిఎడ్ చేసిన అభ్యర్థులు దాదాపుగా నాలుగున్నర లక్షలు ఉన్నారు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టింది ప్రభుత్వం. కేవలం రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు మాత్రమే అడ్వర్టైజ్ చేసి మరి ఆరు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు బిఎడ్లు. వాళ్ళ మీద ఏమాత్రం చర్య తీసుకోవడం లేదు, అంటే వాళ్ళ గురించి ఏమాత్రం ఆలోచించడం లేదు. సో అదేవిధంగా డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ దాదాపుగా వెయ్యి మంది అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. ఇంతవరకు వాళ్ళ గురించి ఆలోచించిన నాదుడు ఎవరు లేరు. సో వాళ్ళ గురించి ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా గురుకుల ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్లో విలోమ పద్ధతిలో, విలోమ పద్ధతి అంటే డిసెండింగ్ ఆర్డర్, ముందు డిఎల్ను రిక్రూట్ చేసి దాని తర్వాత జేఎల్ను రిక్రూట్ చేసి దాని తర్వాత పీజీటీ, దాని తర్వాత టీజీటీని రిక్రూట్ చేయాలని నేను సోదాహరణంగా ముఖ్యమంత్రి గారికి నేను ట్విట్టర్ ద్వారా రిక్వెస్ట్ చేసిన. మరి ఆయన కూడా పన్నెండు గంటల్లోనే స్పందించి తప్పకుండా మేము ప్రయత్నిస్తామన్నారు. కానీ ఆ మాట అని ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అంటున్నారు, కానీ ప్రజల లోపల వేదన ఉన్నది, ప్రజా పీడన నడుస్తూ ఉన్నది. ఇక్కడ ఎవరు కూడా మరి సంతోషంగా లేరు. మీరు ఒకవైపు ఏమో ట్వీట్ చేసి ఈ తప్పకుండా మేము చూస్తామంటున్నారు, మరి మీ అధికారులు మాత్రం మరి ఏమీ పట్టనట్టుగా ఆ రిక్రూట్మెంట్ అట్లా చేసుకుంటూనే పోతున్నారు. ఇవాళ మళ్ళీ బ్యాక్లాగ్ వేకెన్సీలు వచ్చినాయి. నిన్న పీజీటీ ఫలితాలు రిలీజ్ చేసిండ్రు. పీజీటీ ఫలితాల్లో అరవై శాతం అభ్యర్థులకు ఒకటికన్నా మూడు రెండు ఉద్యోగాలు ఎక్కువ వచ్చినాయి, ఒకటికన్నా ఉద్యోగాలు ఎక్కువ వచ్చినాయి. అంటే ఒక్కొక్క అభ్యర్థికి రెండు నుంచి మూడు ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు ఒకటే అభ్యర్థి ఒకటే ఉద్యోగం చేయగలడు, మిగతా రెండు ఉద్యోగాలు ఖాళీగా ఉండిపోతాయి. అంటే దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల బ్యాక్లాగ్ పోస్టులు క్రియేట్ అయ్యే ప్రమాదం ఉన్నది. అందుకొరకు మీరు డిఎల్ రిక్రూట్ చేసి ఒక వారం రోజులు ఆగి మళ్ళీ జేఎల్ రిక్రూట్ చేసి మళ్ళీ వారం రోజులు ఆగి తర్వాత పీజీటీ తర్వాత టీజీటీ చేస్తే వేల మంది అభ్యర్థులకు వాళ్ళ కన్నీళ్లు తుడిచిన వాళ్ళు అవుతారని నేను ముఖ్యమంత్రి గారికి సోదాహరణంగా వివరించిన. కేవలం ట్వీట్ ద్వారా నేను తప్పకుండా చూస్తానన్నారు. కానీ మరి ఐదు రోజులైంది, ఇంతవరకు ఏమీ స్పందన లేదు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఎగ్జామ్ రాసి రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు వాళ్ళ రిజల్ట్ బయటకు వస్తలేదు. వాళ్ళు చేసిన పాపం ఏంది? వాళ్ళు జనరల్ ర్యాంకులు డిక్లేర్ చేసిండ్రు, వాళ్ళ సర్టిఫికేట్లు వెరిఫికేట్ చేయాలి, తర్వాత వెరిఫై చేయాలి, తర్వాత పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వాలి. మరి ఎందుకు ఇవ్వడం లేదు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్? మరి ఎక్కడ పోయిండు ముఖ్యమంత్రి? దాని గురించి మాట్లాడడం లేదు. ఎంతసేపు మనం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటున్నారు. గురుకుల పాఠశాలలో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి స్కూల్లో కూడా మరి కౌన్సిలర్లను పెట్టమంటున్నాం. నిన్న one minute rule, one minute లేట్గా వస్తే మేము ఎగ్జామినేషన్కు రానివ్వము అన్నారు. సో ఆదిలాబాద్లో ఒక విద్యార్థి, పదో తరగతి విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు ఇంత టైట్ చేస్తున్నారు? ఒక్క నిమిషం పిల్లలు లేట్ వస్తే తప్పే ఉన్నది. మీరు కాపీలు కొట్టకుండా పరీక్షలు రాయేస్తే సరిపోతుంది. ఒక్క నిమిషం లేట్ వస్తే చిన్నపిల్లలకి ఏం తెలుస్తాయి? ఆ పిల్లవాడు పోయి చెరువులో పడి చనిపోయాడు. ఆ ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ఒత్తిడి ఉంది కాబట్టి దయచేసి కొంచెం ఆలోచించండి. విద్యాశాఖ మీ దగ్గరనే ఉన్నది.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మీ దగ్గరే ఉన్నది, దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. ఇలా రామ్కీ గ్రూప్, అదేవిధంగా మిగతా గ్రూపులు వైఎస్ఆర్సీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి, రామ్కీ గ్రూప్, ఇంకా మిగతా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా రంగారెడ్డి జిల్లా కానీ, మహబూబ్నగర్ జిల్లా కానీ, అంటే నాగర్ కర్నూలు జిల్లాలో హైదరాబాదుకు చుట్టూ ఉన్న రైతులందరి భూములు కబ్జా చేసి వాళ్ళందరి దగ్గర నుంచి భూములు కబ్జా చేసుకొని నకిలీ పత్రాలు సృష్టించుకొని పెద్ద పెద్ద వెంచర్లు ఇస్తున్నారు. హెచ్ఎండిఏ తర్వాత మిగతా కలెక్టర్లు అందరూ కూడా కళ్ళప్పగించి చూస్తున్నారు. రైతులు పోయి వాళ్ళ భూమి మీదకి పోతే వాళ్ళ మీద ఉల్టా పోలీస్ కేసులు పెడుతున్నారు. మరి ఎక్కడ ఉంది ప్రభుత్వం? కలెక్టర్ దగ్గరికి పోతేనేమో కమిషనర్ దగ్గర పోమంటాడు, కమిషనర్ దగ్గరికి పోతేనేమో సీసీఎల్ఏ దగ్గర పోమంటాడు, సీసీఎల్ఏ దగ్గర పోతేనేమో సర్వేయర్ ల్యాండ్ సెటిల్మెంట్ దగ్గర పోతాడు. వీళ్ళందరి దగ్గరికి ఎవడు రాణిస్తలేడు. వీళ్ళు పోయి హైకోర్టులో లక్షలకు లక్షలు కోట్ల కోట్ల రూపాయలు హైకోర్టులో లాయర్లకు పెట్టి తలుపు తడుతున్నారు, అయినా కూడా న్యాయం వస్తలేదు. మరి ఎవరు చూడాలి? డబ్బున్నోళ్ళేమో ప్రభుత్వం దగ్గర పోయి చేయించుకుంటున్నారు. ధరణిలో అప్పటికప్పుడు ప్రాహిబిటెడ్ కేటగిరీ నుంచి తీసేసి వెంటనే ట్రాన్సాక్షన్ చేసుకుని మళ్ళా లోపల పెట్టుకుంటున్నారు, అంటే మళ్ళీ దాన్ని లాక్ చేస్తున్నారు. అంటే ఈ విధమైన ఈ విధమైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కొడంగల్, ముఖ్యమంత్రి గారు మీ నియోజకవర్గాన్ని మీరు డెవలప్ చేసుకుంటున్నారు, సంతోషం. సో మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోండి, కానీ మిగతా నియోజకవర్గాల గురించి కూడా ఆలోచించండి. ఆనాడు మరి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను డెవలప్ చేసుకున్నారు. కానీ మిగతా నియోజకవర్గాల్లో చాలా చాలా ఇబ్బందులైనాయి. సో మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటే తప్పు లేదు, కానీ ఆ క్రమంలో మళ్ళీ డెవలప్ చేసుకోవడానికి కోసం మళ్ళీ ఎస్సీల భూముల మీదనే పడ్డారు. అంటే ఎక్కడ అసైన్డ్ భూములు దొరికితే అక్కడ తీసుకొని వచ్చి ప్రభుత్వ ప్రాజెక్టులు పెడుతున్నారు. మీరు ల్యాండ్ కొనండి, మీ దగ్గర డబ్బు ఉన్నదిగా ల్యాండ్ కొనండి. ఆ ఎస్సీలు ఏం పాపం చేసిండ్రు? ప్రతిసారి కూడా ఎస్సీ భూముల మీదనే పడుతున్నారు. సో పోయిన ప్రభుత్వం ముప్పై వేల ఎకరాలు గుంజుకున్నది ఎస్సీల దగ్గర నుంచి, గుంజుకొని అందులో వెంచర్లు వేసి ఒక్కొక్క ఎకరాన్ని నలభై కోట్ల నుంచి వంద కోట్ల దాకా అమ్మిండ్రు. అది మరి ఎస్సీలకు రావాలిగా డబ్బు, అది డబ్బు ఎస్సీలకు రావాల్సిన నలభై నుంచి వంద కోట్ల రూపాయలు ఇలా రియల్ ఎస్టేట్ కంపెనీల చేతిలో పెట్టిండ్రు, మీ ఖజానా నింపుకున్నారు. మరి ఇప్పుడు కొడంగల్ కూడా అదే జరుగుతున్నది. రైతులందరూ పోలీస్ స్టేషన్లో పోయి మా భూములు ఆక్రమించిండ్రు, మా భూములు గుంజుకుంటున్నారని కేసులు పెడితే ఆ కేసులు కూడా చూసే నాదుడు లేడు. ఇంత దౌర్జన్యం ఉంటే మరి ఇది ఎక్కడ ప్రజాపాలన అవుతుంది? మా ఆస్తులకు గ్యారంటీ ఇవ్వండి, మా ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి, మా బిడ్డల భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వండి, అంతే తప్ప ఈ కబ్జాలేంటి? సో అందుకొరకు వీటన్నిటి మీద కూడా మరి మేమందరం కూడా పోరాటం చేయబోతున్నాం. సో తప్పకుండా ఈ రియల్ ఎస్టేట్ దందా కానీ, ప్రభుత్వ దౌర్జన్యాలు కానీ, అసైన్డ్ భూముల సంరక్షణ కానీ, ఉద్యోగస్తుల హక్కులు కానీ, నిరుద్యోగ హక్కులు కానీ, బీసీ జనాభా గణన కానీ, లేకపోతే మైనారిటీల రక్షణ కానీ, వీటన్నిటి మీద కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీ పోరాడబోతున్నది. విద్య కానీ, వైద్యం కానీ, హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం కానీ, తర్వాత ప్రైవేట్ హాస్పిటళ్ళు ఎక్కువగా ఫీజులు కలెక్ట్ చేస్తున్న సందర్భం. తర్వాత అదేవిధంగా రాడిసన్ హోటల్ మీరు చూడండి, హైదరాబాద్ నగరంలో రాడిసన్ హోటల్లో గత సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున రేవు పార్టీ జరిగింది. నూట వంద మంది మీద ఎఫ్ఐఆర్ అయింది. వంద మంది మీద ఎఫ్ఐఆర్ అయ్యి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారో ఏమో కానీ మళ్ళీ ఆ వంద మంది నుంచి కొంతమంది వచ్చి మళ్ళీ మొన్న రాడిసన్ హోటల్లో అదే హోటల్లో అదే డ్రగ్ పార్టీ నడిచింది. ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో డ్రగ్ ఛాలెంజ్ అంటాడు, ఇక్కడనేమో డ్రగ్ కోసం డ్రగ్ వ్యతిరేకంగా పోరాడదాం రండి అంటారు, ఇక్కడనేమో హైదరాబాద్ ఏమో డ్రగ్ క్యాపిటల్ అయిపోయింది. ఒకటే హోటల్లో రెండు ఎఫ్ఐఆర్లు అవుతున్నాయంటే ఆ హోటల్ ముందు సీజ్ చేయాలి, ఆ హోటల్ సీజ్ చేసి దాన్ని ఖతం చేయాలి, దానికి అసలు లైసెన్సే రద్దు చేయాలి, రద్దు చేసి హోటల్ సీజ్ చేయాలి, సీల్ చేయాలి. మరి అలాంటి పరిస్థితి నుండి ఆ హోటల్ యథేచ్ఛగా ఒక ఎఫ్ఐఆర్ అయితే రెండో ఎఫ్ఐఆర్ అయితే అంటే డ్రగ్స్ విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో. ఎక్కడ చూడు గంజాయి లేకపోతే కొకైన్, బ్రౌన్ షుగర్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి మీద ఏమాత్రం ఎన్ఫోర్స్మెంట్ లేదు. ఘోరంగా విఫలమైంది ప్రభుత్వం. వచ్చి నాలుగు నెలలు అయింది, ఘోరంగా నాకైతే ఏమీ ఇంపాక్ట్ కనిపించడం లేదు ప్రభుత్వం. ఎంతసేపు వాళ్ళని వీళ్ళు తిట్టుడు, వాళ్ళని వీళ్ళని వాళ్ళు తిట్టుడు తప్ప అసలు ప్రజల సమస్యల మీద పట్టనట్టుగా అనిపిస్తూ ఉన్నది. మరి ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన ప్రజావాణి అన్నారు, ప్రతిరోజు నేనే చూస్తానని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పోయి ఇంకో కొంత మంత్రులు అన్నారు, మంత్రులు పోయి ఇప్పుడు అధికారులు వచ్చిండ్రు, అధికారుల తర్వాత అధికారులు కూడా చూస్తారో చూడరు అన్న అనుమానం ప్రజలకు కలుగుతూ ఉన్నది. సో మరి ఇట్లాంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగానే, మరి ఇట్లాంటి నిర్లిప్తతకు వ్యతిరేకంగా, నిర్లక్ష్యానికి వ్యతిరేకంగానే బహుజన్ సమాజ్ పార్టీ పోరాడబోతున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో మరి తెలంగాణ ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకుంటాం బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్తూ మరి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్.